అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 50 ఎకరాలు సైట్ అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. రఫ్గా గీసానండి, ఎగ్జాక్ట్లీ కాదు, 90% కరెక్టే అవ్వచ్చు. ఇది పేపర్ రూపంలో మీకు చూపించడం జరుగుతుంది. 3 సైట్లు అండి, పక్క పక్కనే ఉంటుంది, ఒకదానికి ఒకటి పక్క పక్కనే ఉంటుంది. ఈ సైట్ వచ్చి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 45 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం NAD జంక్షన్కి 69 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది ఉందండి. ఇది డబల్ రోడ్డు. డబల్ రోడ్డు నుంచి కరెక్ట్గా 7 కిలోమీటర్లు మనం ప్రయాణించిన తర్వాత సైట్ అనేది వస్తుంది. ఏరియా చాలా బాగుంటుందండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ జెన్యూన్గా ఉంటాయండి. మొత్తం 50 ఎకరాలు. ఎకరం ధర వచ్చి మనకి 10 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. మనకి ఎకరం ధర వచ్చి 10 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. 50 ఎకరాలు డాక్యుమెంట్ ప్రకారంగా మనకి 50 ఎకరాలు ఉంటుందండి. ఈ ఏరియా చాలా బాగుంటుంది. మనకి డబుల్ రోడ్ నుంచి కరెక్ట్గా 7 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది ఉంటుందండి. విలేజ్ అవుట్కట్స్లో మనకి ఈ సైట్ అనేది ఉంటుంది. 50 ఎకరాలు సింగిల్ డాక్యుమెంట్ అండి. 50 ఎకరాలు కూడా మనకి సింగిల్ డాక్యుమెంటు. ఇది ఒక గ్రామం అండి, ఇది ఒక విలేజ్. విలేజ్ అవుట్కట్స్లో ఈ సైట్ అనేది మనకి ఉంటుంది. ఇది మొత్తం 50 ఎకరాలు ఎర్రనేల వస్తుందండి. అంతా కూడా ఎర్రనేల, ఒక మినీ రిజర్వేర్కి ఆనుకుని ఉంటుంది. గ్రామం నుంచి సుమారుగా ఓ 200 మీటర్లు దూరంలో ఈ సైట్ అనేది మనకి ఉందండి. కేవలం 150 నుంచి 200 మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. విలేజ్ వరకు మనకి రోడ్ అనేది ఉంటుందండి. తార్ రోడ్డు, సిమెంట్ రోడ్డు రెండు కలిపి ఉన్నాయండి. ఇదే మన సైట్ వచ్చేసి. ఈ సైట్ వచ్చేసి మొత్తం 50 ఎకరాలు, 7 ఎకరాలు వచ్చేసి రిజర్వేర్ లేదా పెద్ద చెరువు అని అనుకోవచ్చు. 7 ఎకరాలు అనేది ఒక పక్క ఉంటుందండి. గడ్డ తర్వాత మనకి మిగతా 44 ఎకరాలు, సుమారుగా 43 ఎకరాలు అనేది ఉంటుంది. సాయిల్ మీరు ఏ విధంగా అయితే చూసారో అదే విధంగా ఉంటుందండి. చాలా మంచి సాయిల్. ఇదేనండి గడ్డ. మనకి విలేజ్ నుంచి దిగ్గానే, విలేజ్ నుంచి బయటికి రాగానే 7 ఎకరాలు ఉంటుంది. 7 ఎకరాలుకి ఆనుకొని ఈ గడ్డ ఉంటుందండి. ఈ గడ్డకు ఆనుకొని మీరు చూసే మిగతా 43 ఎకరాలు లేదా 44 ఎకరాలు అనేది ఉంటుంది. పక్కనే పొలాలండి. ఇది ఏ పంటలకైనా మనకి అనుకూలంగా ఉంటుంది. అన్ని పంటలకి కూడా మనకి అనుకూలమైన నేలనే మనకి చెప్పుకోవచ్చు. ఈ సైట్లో మనకి ఏదైతే 50 ఎకరాల సైట్లో వరి అనేది పండుతుందండి. మీరు గమనించాల్సిన గమనించాల్సిన విషయం ఏంటంటే వరి కూడా పండుతుంది. మన పూర్తిగా ఎర్రనేల అనేది వస్తుందండి. ఏదో చిన్న బిట్టులో వరి పండిస్తున్నారు ఒక అర ఎకరంలో. అంటే ఏ విధంగా ఉంటుందనేది మీకు చూపించడం జరుగుతుంది. మొత్తం 50 ఎకరాలు. మీరు చిన్న లిటికెంట్ ఉందండి ఇందులో, మీరు ఒకటి వినాలి. 50 ఎకరాల డాక్యుమెంటు, ఎకరం ధర 10 లక్షలండి. అయితే 9 ఎకరాల్లో రైతులు ఆక్రమణలో ఉన్నారండి, ఆక్యుపేషన్లో ఉన్నారు 9 ఎకరాల్లో. ఓనర్ గారు ఏమంటున్నారంటే 50 ఎకరాలకి సంబంధించి ఎకరం 10 లక్షల మీద పూర్తిగా నాకు అమౌంట్ అనేది ముట్ట చెప్పాలండి, ఆక్యుపేషన్తో నాకైతే సంబంధం లేదు అనేసి చెప్తున్నారండి. ఒకవేళ మనం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మనకి మిగతా 50 ఎకరాల్లో 9 ఎకరాలు తీసిగా 40 ఎకరాలు ఏదైతే 40, 41 ఎకరం ఏదైతే ఉందో 41 ఎకరానికి సంబంధించి పూర్తి ధర వచ్చి 12.5 లక్షలు పడుతుందండి. అంటే ఆక్యుపేషన్ అనేది మనకి వద్దు అని అనుకుంటే పూర్తిగా మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు. 41 ఎకరంలో మనకి మనం 12.5 లక్షల నుంచి 13 లక్షలు అనేది మనం చెల్లించాల్సి ఉంటుంది. 12.5 లక్షలు అనేది మనం ఎకరానికి చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఈ రెండు విషయాలు అనేది గమనించాలి. సైట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఈ రేట్లలో ఎక్కడా లేదు. ఎత్తుపల్లాలని అస్సలు లేవండి. మ్యాక్సిమం అంతా కూడా మనకి జీరో లెవెలింగ్లోనే ఉంటుందని మనం చెప్పొచ్చు. సైట్ మనం ప్రతిదీ కూడా మనం చూసాము. రెండు కొండల మధ్య ఈ సైట్ ఉంటుందండి. ఎత్తుగా అయితే ఏమీ లేదండి, అంతా కూడా మనకి జీరో లెవెలింగ్లోనే ఉంటుంది. అయితే ఒక కొండ పక్క నుంచి ఒక గడ్డ అనేది మినీ రిజర్వేర్లోకి వాటర్ అనేది వెళ్తుందండి. అంటే మన సైట్ స్వరూపం ఏదైతే చూసారో పొడవు ఉంటుందండి సైటు స్వరూపం అనేది. మన సైట్ను ఆనుకొని అలాగే గడ్డకి కొండకు ఆనుకొని గడ్డ అనేది ప్రవహిస్తుంది. మీరు పూర్తిగా గమనించినట్లు వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకి ఏదైనా గట్టులాగా స్టార్టింగ్లో గడ్డ స్టార్టింగ్లో గట్టులాగా వేసుకుంటే ఈ సైట్ అంతా కూడా వాటర్ అనేది పుష్కలంగా ఉంటుందండి. వాటర్ అయితే మనం మోటార్లు పెట్టి తోడుకున్న అవసరం లేదండి. గడ్డ రిజర్వేర్లోకి వెళ్తున్నటువంటి వాటర్ని ఏదైతే ఉందో సైట్ స్టార్టింగ్లో మనం గట్టులాగా ఏదైనా అడ్డం పెట్టినట్లయితే మనకి సైట్ అంతా కూడా వాటర్ అనేది పుష్కలంగా ఉంటుంది. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. విలేజ్కి దగ్గర ఎకరం 50 లక్ష, సారీ అండి, 50 ఎకరాలు ఎకరం 10 లక్షల రూపాయలు చెప్తున్నారు ఒక వెర్షను. ఆయన డాక్యుమెంట్ ప్రకారంగా మనకి చేసేస్తారు. ఆక్యుపేషన్లో ఉన్న వాళ్ళు మనం సెట్ చేసుకుంటే సెట్ అవుతారు కొంత అనేది మేము మాట్లాడడం జరిగింది. అలానే చేయొచ్చు, లేదంటే 41 ఎకరానికి 12,50,000 కూడా మనం చెల్లించి మొత్తం మనం ఇందులో స్వాధీనం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పూర్తి వివరాలకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. Please subscribe.